Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే టేస్టీగా బన్ దోశల్ని, అలాగే ఈ బన్ దోశలకి కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ బందోస చూసారా, చక్కగా ఇలా పైకి పొంగి ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ దోశల్ని అలాగే చట్నీ రెసిపీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్పాంజ్ లాగా ఉండే ఈ బన్ దోశల్ని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాము. చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నామంటే వేడి వేడిగా మనం బందోసలను వేసేసుకొని తినేయచ్చు. సో చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 3 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక 7 నుంచి 8 వరకు ఎండుమిర్చిని, అలాగే ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఈ చట్నీలో చింతపండు వేసుకోరు, మీరు కావాలంటే కొద్దిగా ఒక రెబ్బ చింతపండును కూడా వేసుకోవచ్చు. సో నేనైతే చింతపండును వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ టమాటాలు బాగా ఉడికి మెత్తపడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి టమాటాలు ఉడకడానికి ఎక్కువసేపు ఏం పట్టదు, తొందరగానే ఉడికిపోతాయి. సో టమాటాలు చూసారా, ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. ఈ తాలింపులో మనం మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఆవాలు వేసుకుంటేనే ఈ చట్నీ టేస్టీగా ఉంటుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే బందోస పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పిండి కోసం ఒక గిన్నెలోకి 1 కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 3/4 కప్పు దాకా పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు ఉంటే పులిసిన పెరుగును వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పులిసిన పెరుగు లేని వాళ్ళు కమ్మటి పెరుగైనా సరే వేసుకోవచ్చు.
తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు దాకా నీళ్ళని వేసుకోండి. ఇవన్నీ కూడా కొలుచుకోవడానికి మీరు ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ బందోస పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత పెరుగు, బొంబాయి రవ్వ అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. మనం ఈ బందోసలు టేస్టీగా రావడం కోసం ఒక పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ పోపును ప్రిపేర్ చేసుకున్నంత వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పోపు కోసం ఇలా ఒక పోపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, అలాగే జీలకర్ర, ఈ 3 పోపు దినుసులను వేసుకొని ఈ పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పోపుని కొద్దిగా ఆ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అస్సలు రంగు మారకూడదు, జస్ట్ మనకి మెత్తబడితే సరిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా రవ్వ పెరుగును కలిపి ఉంచుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోనే మరొక అరకప్పు వరకు నీళ్ళని వేసేసుకొని రవ్వ ఎక్కడా కూడా బరక అనేది లేకుండా మెత్తగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పోపును కూడా ఇందులోనే వేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని ఒక్క పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేసుకోండి. ఈ బందోసలు బాగా పొంగి ఫ్లఫీగా రావాలి అంటే ఇలా ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకొని కలుపుకోవాలి. సో ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. సో మనకి బందోస వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే మనం బందోసలు వేసేసుకోవచ్చు. బందోసల కోసం ఇలా ఒక పోపు గరిటెను పెట్టుకొని ఈ గరిటె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ బందోస పిండిని ఈ విధంగా చక్కగా పోపు గిన్నె సైజుకు తగ్గట్టుగా 2 లేదా 3 గరిటెల వరకు పిండిని వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ బందోసలు చక్కగా లోపల వరకు ఉడికేంత వరకు మూత పెట్టుకొని బందోసల్ని కాల్చుకోండి. సో ఒక 2-3 నిమిషాలకి ఈ బందోసలు ఒకవైపు చక్కగా కాలి ఉంటాయి. ఇప్పుడు వీటిని నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకోండి. తిప్పుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది, నెమ్మదిగా నిదానంగా తిప్పుకోండి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే బందోసల్ని కాల్చుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి, ఇవి మనం లావుగా వేసుకున్నాం కాబట్టి లోపల చక్కగా ఉడకదనమాట. అందుకని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. రెండో వైపుకు తిప్పినప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. సో చూసారా, ఇలా రెండు వైపులు కూడా చక్కగా బందోస కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసిన పిండితో మీరు బందోసలను ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపించిన 1 కప్పు రవ్వకి మీకు 4 బందోసలు రెడీ అవుతాయి అన్నమాట.
సో చక్కగా మీరు కూడా ఈ బందోసల్ని మనం ప్రిపేర్ చేసిన ఈ చట్నీతో ఎంజాయ్ చేయండి. మీకు ఒక బందోసని చూపిస్తున్నాను చూసారా, ఎంత బాగా పొంగి ఎంత స్పాంజీగా ఉందో. ఇక నేను మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, లోపల వరకు చక్కగా ఉడికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా అస్సలు కష్టం లేకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ బందోసల్ని అలాగే చట్నీ రెసిపీని వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.